Welcome back to Hello Ramu03. Hey guys, అందరికీ గుడ్ ఈవినింగ్. సో మెయిన్ ఏంటంటే నిన్నైతే ఒక వీడియో అప్లోడ్ చేసినాం కదా మనము, అంటే సోనమ్మ గురించి, బబ్బు గురించి. సో దానికైతే కామెంట్లు వచ్చినాయి. సో కామెంట్లు ఏమి వచ్చినాయో ఒక్కోటి క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మాత్రం జాగ్రత్తగా చూడండి. అలాగే చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, చాలా మంచిగా కామెంట్లు పెడుతున్నారు మన pareshanboys Imran అన్న గురించి. మెయిన్ ఫస్ట్ కామెంట్ ఏంటంటే, అన్న నువ్వు Imran అన్నతో కలిసి వీడియో చేయొచ్చు కదన్న. అంటే తమ్ముడు బాస్ దగ్గర మనం అనుకుంటాం కానీ తన పిలుపు అనేది రావాలి కదా. మనము దేవుని దగ్గర చూడాలనుకుంటాం కానీ మనకి వరం ఇస్తలేదు, దేవుని ఇష్టం కదా. సో అలాగే ఇంకొక కామెంట్ ఏంటంటే, అన్న స్పందన, నరేష్, గంగు, హారిక వీళ్ళందరూ వీడియోలోకి వచ్చి మళ్ళీ చేయమని అన్న అని చెప్పేసి ఇంకొక కామెంట్ వచ్చింది. సో మనం చేయాలనేది బాస్కి అన్నీ తెలుసు. అంటే వాళ్ళు కలిసి ఉన్నా లేకపోయినా వాళ్ళు ఎప్పుడూ ఫ్యామిలీ లాగా అందరూ ఉంటారు. అలాగే వాళ్ళ ప్రేమ అనేది తగ్గదు, వాళ్ళందరూ ఎప్పుడూ ఒకే ఫ్యామిలీ లాగా ఉంటారు. సో దాని గురించి మనం మాట్లాడదు, ఎందుకంటే Imranకి అన్ని విషయాలు తెలుసు. అంటే ఎప్పుడు రావాలి, ఎప్పుడు మళ్ళీ ఇది అన్నట్టు వాళ్ళందరూ ఫ్యామిలీ లాగే అందరూ ఒకేలాగా ఉంటారు, ఏం ప్రాబ్లం ఏం లేదు. ఇంకో కామెంట్ ఏంటంటే, ఎస్ అన్న I'm Babbu Sonamma అక్క నేను ఫ్యాను. ఓకే సూపర్ తమ్ముడు. ఇంకోటి Sonamma Babbu for ever friends అంటే ఓకే సూపర్. ఇంకోటి ఏంటంటే జస్ట్ హాఫ్ అన్ అవర్ అయింది ఈ కామెంట్ వచ్చి, చెప్తా. ఓకే అన్న నువ్వు Imran అన్నతో చెప్పు సోనమ్మ బబ్బు వీడియోస్ కావాలని చెప్పేసి. ప్లీజ్ అన్న రిక్వెస్ట్ చెప్పన్నా, ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, స్పందన అక్క Imran అన్న వీడియోస్ చేయమని చెప్పు అన్న. Imran అన్నకి ఆల్రెడీ తెలుసు అన్నకంటే మనము చెప్పేంత పెద్దోడైతే కాదు. ఇంకోటి ఏమంటే వాళ్ళకి తెలుసు అంటే ఏ టైంలో వీడియోస్ చేయాలి ఏమన్నది, మనం చెప్పేంత పెద్దోళ్ళు అయితే కాదు. ఎందుకంటే ఇప్పుడు నా వీడియోస్ చూస్తున్నారంటే కానీ నేను మన pareshanboys Imran అన్న సబ్స్క్రైబరే. Main first of all Imran అన్నకి thanks చెప్పాలా. సో అన్న నీ గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎందుకంటే ఈరోజు నా వీడియోస్ చూస్తున్నారు, లైక్లు కొడుతున్నారంటే కేవలం నీ ఫేస్ thumbnail పెట్టడం వల్లనే. కొంతమంది నాకు కామెంట్ కానీ చేసిరు ఏమని, ఎందుకు వాళ్ళ గురించి మాట్లాడతావు, నీ వీడియోలు వాళ్ళని చూసుకొని. అబ్వియస్లీ నిజమే చెప్తాను నేను, Imran చూసే నా వీడియోస్ అయితే లైక్ చేస్తున్నారు, నేను దాంట్లో దాబెట్టుకున్న విషయం అయితే ఏమీ లేదు. అక్కడ ఆఫ్ చేయలేదా? సో ఇంకో కామెంట్ ఏంటంటే, సోనమ్మ బబ్బు ఫర్ ఎవర్ బెస్ట్ జోడి అని చెప్పేసి ఇంకో కామెంట్ వచ్చింది. సూపర్ తమ్ముడు. నెక్స్ట్ Babbu Sonamma for ever best జోడి, మళ్ళీ అదే కామెంటే, బబ్బు సోనమ్మ హార్ట్ ఇచ్చారు. Okay super. Next Babbu నువ్వు సూపర్ <laughs> సూపర్ అంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ సూపర్ అనుకో. ఇంకోటి ఏంటంటే Imran బాయ్ సోనమ్మ వీడియో చేయండి అంటే Imran అన్నకి రిక్వెస్ట్ చేయన్నా, నువ్వా వీడియో చేయమని చెప్పన్నా అని చెప్పేసి. సో నేను రిక్వెస్ట్ అయితే చేస్తాను Imran అన్న, పబ్లిక్ అయితే కామెంట్ చేస్తారు, అంటే వాళ్ళతో మళ్ళీ వీడియో చేయమని. సో అన్న నా గైస్, మీరు ఎవరైతే కామెంట్ పెట్టారో అన్న గురించి అయితే నేనైతే రిక్వెస్ట్ చేసిన. నెక్స్ట్ కామెంట్ ఏమొచ్చిందంటే, బబ్బు వర్షిత వీడియో చేయమని అన్న, ప్లీజ్ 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 అన్న రిక్వెస్ట్ చేయి. సో బబ్బు వర్షిత మళ్ళా వీడియో అంటే చేయండి, పబ్లిక్ అయితే మీ గురించి కామెంట్ పెట్టారు. సో ఈ కామెంట్ పెట్టినందుకే ఈ కామెంట్లు కానీ అన్నీ పెడతాను ఇక్కడ, ఎవరెవరు ఏమేమి చేసిరని చెప్పేసి. నువ్వు సొంతంగా చేయి వీడియోలు. ఓకే ఓకే తమ్ముడు. ఇంకోటి ఏమంటే అన్న గంగుని, నరేష్ని, స్పందనని, ఆరికని, సో వీళ్ళందరూ కలిసి వీడియోలు చేయమని అన్న రిక్వెస్ట్ అన్న, నువ్వు రిక్వెస్ట్ చేయనా. సో నరేష్, గంగు, ఆమెటికి ఆరిక, స్పందన వీళ్ళందరూ కలిసి వీడియోలు చేయాలి Imran దాంట్లో అని చెప్పేసి కామెంట్ వచ్చింది. సో ఈ కామెంట్ ప్రకారం అయితే మనమైతే చెప్తా ఉన్నాము. సో ఎనీవే వాళ్ళు ఎప్పుడు ఫ్యామిలీ లాగే ఉంటారు, ఎందుకంటే Imran అన్నకి ఎప్పుడు తోడుగానే సపోర్ట్గానే ఉంటారు. Imran అన్న కానీ వాళ్ళని ఫ్యామిలీ లాగే ఇంట్లో మనుషుల్ని ఎలా చూసుకుంటారు అందరిని, ప్రతి ఒక్కరిని, వాళ్ళ టీంలో ఉండే వాళ్ళనే కాదు, అబ్వియస్లీ పబ్లిక్నైనా సరే అలాగే చాలా మంచిగా ట్రీట్ చేస్తాడు అన్న అయితే Imran అన్న. సో ఇంకోటి ఏమంటే రీసెంట్గా చాలామంది చిన్న చిన్న ఛానల్ కానీ పోయేసి అన్న దగ్గరికి అదే సపోర్ట్ చేయమని అయితే అడుగుతా ఉన్నారు. కానీ ప్రతి ఒక్కరికి అన్న అయితే రెస్పాండ్ అయ్యి వీడియో కానీ చేసి ఇస్తున్నాడు పాపము. అదైతే ఫస్ట్ వాట్సాప్ చెప్పాలి Imran అన్నకి. సో అన్నీ బాగా చెప్పినావు, ఓకే. బబ్బు సోనమ్మతో ఎందుకు మాట్లాడట్లేదు, సో ఆ రీజన్ ఏంటి కావాలని చెప్పేసి. వాళ్ళు మాట్లాడుకోవట్లేదని అనుకోవద్దండి, వాళ్ళు మాట్లాడుకుంటారు, ఎప్పుడు ఫ్యామిలీ లాగే ఉంటారు. కాకపోతే మీ అందరికి తెలుసు కదా, కొన్ని కొన్ని సిచ్యువేషన్ల వల్ల కొన్నిసార్లు మాట్లాడచ్చు. ఇంకోటి ఏమంటే వాళ్ళ డాడీ వేరే, మీ అందరికి తెలిసిన విషయం కదా, నేను చెప్పొద్దు, ఎందుకంటే అవతల వాళ్ళని గాయపరచడం నాకు ఇష్టం ఉండదు. సో అందువల్ల కానీ కొంచెం ఏమంటారు, వాళ్ళ బిజీలో స్కూల్స్ అవి ఉన్నాయి కదా, మీ అందరికి తెలుసు కదా. సో అట్లని కానీ వాళ్ళు ఎప్పుడు మాట్లాడతారు, ఎప్పుడు ఫ్యామిలీ లాగా ఉంటారు, మీ అందరికి తెలిసిన విషయమే. ఎందుకంటే Imran అన్న ఫ్యామిలీ అంటే ఇంకా అసలు చెప్పుకోవద్దు, అసలు ఎట్లయినా సరే వాళ్ళు మాట్లాడతారు, మంచిగా ప్రేమగా ఉంటారు, ప్రేమ అనురాగంలో. ఇంకోటి మెయిన్ టాపిక్ ఏంటంటే ఇంకొకసారి చెప్దామని అనుకుంటున్నాను. అదేంటంటే చాలామంది అయితే అన్న దగ్గరికి పోయి అదే మాకు సపోర్ట్ చేయండి అని అడగంగానే ఫస్ట్ అడుక్కున్న ముందర అన్న అయితే రండి అని చెప్పేసి పిలిచి నేను కానీ కొన్ని వీడియోలు కానీ చూసినాను. కావాలంటే ఆ వీడియోలు ఇక్కడ పెడతా చూడొచ్చు మీరు. వాళ్ళకి కానీ అన్న అయితే చాలా సపోర్ట్ చేస్తున్నాడు. అన్నకైతే మీ అందరూ ఒకసారి పోయి pareshanboys 1 అని చెప్పేసి అందరూ కొట్టి ఇంకొకసారి సబ్స్క్రైబ్ చేసుకొని జల్దీ 4 మిలియన్ అన్నకైతే Imran అన్నకి కావాలా, నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకు 4 మిలియన్ కావాలనుకుంటున్నా అంటే అన్న ఇంకా ఎదగాలి, ఇంకా చాలా మందికి హెల్ప్ చేయాలి Imran అన్న. మెయిన్ మనకి అదే మనకైతే. సో అందుకనే తొందర తొందరగా మీరు 4 మిలియన్ అయినారనుకో, సో ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారు. మీరు అయినా అవ్వకపోయినా అన్న అయితే చాలా మందికి సపోర్ట్ చేస్తున్నాడు. బట్ ఇంకా కొంచెం మీరు అన్నకి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా సైడ్ నుంచి అయితే ఇంకొకసారి స్పందనకి, ఆరికకి, గంగుకి, అమిటికి, నరేష్కి వీళ్ళందరూ కానీ వచ్చి మళ్ళీ చేయమని మీ గురించి అయితే అన్న కామెంట్లు పెడుతున్నారు. సో ఎల్లప్పుడూ మీరు సపోర్ట్గా ఉండండి, అండగా ఉండండి అన్నకి. ఎందుకంటే Imran అన్న చాలా కష్టం పడుతున్నాడు, ఎంతో కష్టం పడితే ఈ స్టేజ్కి వచ్చిండు అన్న. సో అట్లాంటప్పుడు అన్నకి మనము చాలా సపోర్ట్గా ఉండాలి. ఎందుకంటే కొన్నిసార్లు అనుకోకుండా ఎన్నో అవుతూ ఉంటాయి. బట్ అవన్నీ పక్కన పెట్టేసి అన్నకైతే ఎల్లప్పుడూ తోడుగా ఉండండి. మీరు ఎప్పుడు తోడుగా ఉంటారు. బట్ నా సైడ్ ఇంకా చెప్పాలనుకున్నాను, నేను చెప్పినాను. ఎందుకంటే అన్నకి కోపం ఎక్కువ కానీ ప్రేమ చాలా ఎక్కువ ఉంటుంది. మీ అందరికీ తెలిసిన విషయం, ఎవరికైతే కోపం ఎక్కువ ఉంటుందో ప్రేమ ఎక్కువ ఉంటుందని. సో అన్న అంటే ఎవరు అనుకుంటున్నారు? మా బాస్, బాస్ అంటే ఎవరు కాదు, మన Imran అన్న. మీ అందరికీ తెలుసు కదా. సో బాస్ ఫోటో పట్టుకొని తిరుపతి వరకు కానీ పోవాల్సి వచ్చింది, మీ అందరికీ తెలుసు కదా. నాకు చాలా ఇష్టము. అంటే నా లైఫ్లో ఎవరైనా ఇష్టమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది Imran అన్ననే. సో అందుకని అన్న గురించి నేను మాట్లాడుతున్నాను. అండ్ మెయిన్ thanks Imran అన్న, ఇంకొకసారి నీకు. నాకైతే మోనిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది. నాకు ఏం చాలా ఏం వద్దు, బట్ నువ్వు సంతోషంగా ఉండాలా, ఎల్లప్పుడూ నువ్వు అందరికీ సపోర్ట్గా ఉండాలి. అలాగే పబ్లిక్గా నీకు సపోర్ట్గా ఉండాలి. సో ఎందుకు సపోర్ట్గా ఉండాలి నీకంటే, నీ హృదయం అనేది చాలా జాలిగుండె అనేది. ఎందుకంటే అడిగితే దేవుడు వరం ఇస్తాడో లేదో తెలీదు, బట్ నువ్వు అడగకుండానే చాలా మందికి సపోర్ట్ చేస్తావు, వరం ఇస్తావు. అట్లాంటి Imran అన్న. సో గైస్, మీ అందరికి తెలిసే తెలుసు, Imran అన్న తెలుసు మీ అందరికీ. బట్ Imran అన్న మనసు మాత్రం చాలా చాలా జాలిగుండె అనమాట. అసలు చెప్పొద్దు, ఎంత చెప్పినా తక్కువే. అండ్ ఇంకోటి ఏమంటే నాకు సో ఇంకొక కామెంట్ వచ్చిందనమాట. ఆ కామెంట్ ఏంటంటే, అన్న నువ్వు రిక్వెస్ట్ చేయి నరేష్ని, గంగుని, అంటే Imran అన్న ఛానల్లోకి వచ్చి మళ్ళీ చేయమని చెప్పేసి. సో నరేష్ నీకు ఒక కామెంట్ వచ్చింది, అదే Imran అన్న ఛానల్లో మళ్ళీ చేయమని. సో గైస్, వాళ్ళు ఎప్పుడు కలిసే ఉంటారు, ఎప్పుడు ఫ్యామిలీ లాగే ఉంటారు, ఏమేం లేదు. మీరు ఏం అనుకోవద్దండి, అంటే తప్పుగా అనుకోవద్దండి. వాళ్ళు ఎప్పుడు కలిసి ఉంటారు, ఫ్యామిలీ లాగా ఉంటారు. సో అలాగే త్వరలో వచ్చి కానీ చేయొచ్చు అని నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళు డెఫినెట్గా చేస్తారు వచ్చి. బట్ మీ అందరికీ తెలుసు కదా చేస్తూ ఉన్నారు. బట్ Imran అన్న మెయిన్ చాలా కష్టం పడుతున్నాడు. అలాగే మన గంగు కానీ చాలా కష్టం పడుతున్నాడు. మీ అందరికి తెలిసిన విషయమే. ఎందుకంటే బబ్బు అంటే Imran అన్నకి ప్రాణం అని చెప్పేసి. సో మీకు మన pareshanboys Imran అన్న ఛానల్లో అన్ని ఛానల్లో ఎవరంటే మీకు ఎక్కువ కామెడీ అంటే ఇంట్రెస్ట్, ఎవరు వీడియోస్ అంటే వీడియోస్ అని కదా, ఎవరు మీకు ఎవరు కామెడీ అంటే ఎక్కువ ఇష్టం మీకు, బబ్బుదా లేకపోతే Imran అన్నదా అని చెప్పేసి డెఫినెట్గా కామెంట్ చేయండి. ఎందుకోసం అంటే నేను తెలుసుకుందాం అనుకుంటా. అంటే ఎవరు ఎక్కువ ఫన్ ఎవరు చేస్తూ ఉంటారు, బబ్బునా లేకపోతే Imran అన్న? సో మీరే డిసైడ్ చేయండి, నేనైతే చెప్పలేను. ఎందుకంటే మీరు రెగ్యులర్గా చూస్తాను, నేను కానీ రెగ్యులర్గా చూస్తాను. అలాగే ఈ వీడియో మాత్రం ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే గైస్, మీరు అడిగిరు కామెంట్లో ఏమని, అన్న నువ్వు మాట్లాడని చెప్పేసి మీరు కామెంట్ చేసిర్రు, అందుకే నేనైతే మాట్లాడినాను. సో మీరు ఈ వీడియో మాత్రం డెఫినెట్గా సపోర్ట్ చేయాలి. అలాగే ముందు అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఎంతమందికి ఇంకా ఇలా తెలుసుకోవాలనుకుంటే వాళ్ళకని తెలుస్తుంది కదా. సో నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. Thank you whole హార్టెడ్గా, love you, love you guys. నాకైతే ఏమంటారు, మీరు ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. బట్ ఇంకా సపోర్ట్ కావాలి, మీ సపోర్ట్. ఎందుకంటే చాలా రోజులు ఇంకా కష్టం పడుతున్నాం గైస్. బట్ ఈ మధ్యనే మీరైతే సపోర్ట్ చేస్తున్నారు. అది కానీ మన అన్న వాళ్ళనే, అన్న అంటే బాస్ తెలుసు కదా, ఇంక బాస్ అంటే ఎవరని. సో ప్రతి ఒక్కరు వీడియో షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దాము. అండ్ త్వరలో మన pareshanboys Imran అన్న సబ్స్క్రైబర్కి అయితే కొంతమందికి అయితే సపరేట్గా మనమైతే బిగ్ సర్ప్రైజ్ ప్లాన్ చేస్తున్నాము. ఆ సర్ప్రైజ్ ఏంటి ఏమనేది నేను ఎక్స్ప్లెయిన్ చేయను.
మీ అందరికీ త్వరలో మీ ముంగటికి వస్తుంది. ఎందుకోసం మీ ముంగటికి వస్తుంది అంటే చెప్తాను నేను, అదేంటి ఏమన్నది క్లారిటీ. అండ్ ఇంకోటి ఏమంటే మనము తిరుమలకి వెళ్ళినప్పుడు నేను వచ్చిన తర్వాత ఒక వీడియో పెట్టాను, దానికి కానీ కొంతమంది కామెంట్ చేసారు ఏమని అంటే ఫేక్, మీ అన్న వీడియో ఎట్లా, మీ అన్న ఫోన్ ఎట్లా వచ్చింది అది ఇది అని. గైస్ మీ అందరికి తెలిసిన విషయం నేను పోయింది, బట్ ఏం చేసాం, కొంతమంది అలాగని అంటూ ఉంటారు, కానీ అలా ఎవరిని కించపరిచేది అట్లా మాట్లాడొద్దండి గైస్. ఎందుకంటే మనం అవతల వాళ్ళని కించపరిస్తే మనకి ఏం రాదు. ఇంకోటి ఏమంటే మీరు కామెంట్ చేసినందుకు thank you so much. ఎందుకంటే మీరు చెడుగా చేసినా బ్యాడ్గా చేసినా మీకు చేయాలనిపించింది, పోనీ ఏదో విషయంలో నేనైతే నచ్చినాను కదా, చెడుగా కావచ్చు మంచిగా కావచ్చు, అందుకనే thank you అని చెప్తాను. చెడుగా చేసినా మంచిగా చేసినా మీరు ఎప్పుడూ నా ఫ్యామిలీనే. సో అలాగే అందరికీ సపోర్ట్ చేయండి, నాకు కానీ సపోర్ట్ చేయండి, ఓకేనా? చలో చలో, బాయ్ బాయ్, ఎంజాయ్.